హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అక్కకైతే బాగాలేదు, బాగాలేదని బాధపడాలో తెలీదు, యూట్యూబ్ నుంచి పిన్ వచ్చిందని సంతోషం పడాలో కూడా తెలీదు. అక్కకైతే యూట్యూబ్ నుంచి పిన్ వచ్చింది, పోస్ట్ మ్యాన్ అయితే తెచ్చాడు. చూడండి ఎంత సంతోషంగా ఉందో. అదంతా మీ మీ వల్లేని. మీ వల్ల ఎంత సంతోషంగా ఉందంటే మీరు ఆచరించారు బాగా మా అక్కని. ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thanks అండి.
చేసేస్తాను, కావాలంటే
చూడండి అక్క యూట్యూబ్ పిన్ అయితే ఓపెన్ చేస్తుంది. ఎంత సంతోషంగా ఉందో చూడండి. మేమందరం సపోర్ట్ చేసాం కాబట్టి అక్క ఈ యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసింది. వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ రూపా కూడా వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ రూపా కూడా బాగా సపోర్ట్ చేసింది. మా మాయ్య, మా వాళ్ళ తమ్ముడు, మా అన్నయ్య అందరము మేమందరం సపోర్ట్ చేసాం కాబట్టి మా అక్క ఇలా యూట్యూబ్ ఛానల్ పైకి వచ్చింది. చూడండి, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే అసలు ధైర్యం ఉండాలి, ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉండాలి. సపోర్ట్ ఉంటే కానీ మీదకు రారు.
నేను కూడా కనిపించను,
చూడండి అక్క ఓపెన్ చేస్తుంది.
నన్ను కనిపించను పెట్టి ముందా నాకు కూతురు పర్వాలేదు.
యూట్యూబ్ పిన్ వచ్చిందని ఎంత ఆనందంతో ఓపెన్ చేసిందంటే మేము అసలు నమ్మలేకపోయాము ఇలా వస్తుందని.
అందుకే నీకు చింపడం రాదు. అలా కాదు, ఇలా చింపు చిరిగిపోతుంది ఈజీగా.
అప్పటికే బాగాలేదు అప్పటికే బాగాలేదు కానీ అక్కకి మరుసటి రోజు చాలా సీరియస్ అయింది.
కట్ చేసేస్తానులే అన్నీ, అవసరం అంత అవసరం లేదు.
నేనైతే వచ్చాను హెల్ప్ చేయడానికి. చూడండి ఓపెన్ చేస్తుంది అక్క, ఎంత ఆనందంగా.
దానికి చింపడం పోతాను, ఈజీగా వచ్చేస్తుంది.
అసలు ఆనందం పడుతుంటే మాకు ఎంత ఎగ్జైటెడ్గా ఉందో.
జుట్టు కూడా మనం చింపడం అయితే
చూడండి అలాగా అక్క అసలు ఎంత సంతోషంగా ఓపెన్ చేసిందో అంటే
అన్ని అన్ని వైపులు చింపు. ఎటు పక్క అయితే అది మార్క్ ఇచ్చాడు అన్ని చింపు.
వాళ్ళ ఆయన అయితే బాగా సపోర్ట్ చేశారండి.
అలా చెప్పాలా, ఎలా చింపాలో కూడా చెప్పాలా.
వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఆయన,
నువ్వు తీయు, నేను తర్వాత నువ్వు ఇలా చింపుతుండ కూడా చెప్పు.
వాళ్ళ తమ్ముడు కూడా హెల్ప్ చేశారండి చాలా. చూడండి
ఇప్పుడు కూడా చింపలా
ఇంకెందుకు చింపే, ఎలా పడితే అలా చింపుతావు కదా, అలా కోడ్ కనబడుతుంది.
అదిగోండి యూట్యూబ్ పిన్ అయితే ఓపెన్ చేసింది అక్క.
ఇట్లాగా.
అదిగోండి తీసేసింది.
ఫైనల్లీ మనకైతే వెరిఫికేషన్ కోడ్ వచ్చేసింది అని చెప్పాలి.
చూడండి ఎంత ఆనందంగా ఉందో అంటే
కోడి ఏం కోడి ఒకటి రెండు మూడు నాలుగు
మరుసటి రోజు నుంచి బాగాలేదైతే, కానీ ముందు రోజు అయితే ఆ పిన్ వచ్చిన రోజు కొంచెం బాగానే ఉందండి.
వన్ మినిట్ ట్వంటీ సెకండ్స్ అయింది.
అందుకే ఈ వీడియో తీసాము. చూడండి అక్క ఎంత సంతోషంగా ఉందో. వెనకతల ఉన్న వాళ్ళ తమ్ముడు కూడా సపోర్ట్ చేశాడండి. వాళ్ళ తమ్ముడు వల్లే ముందుకొచ్చింది. చూడండి అదిగోండి వాళ్ళ వెనకాల వాళ్ళ తమ్ముడు ఉన్నాడు. బాయ్, ఉంటాను.